భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నడుమ డ్రాగన్ తోకూపుతోంది. ఏకంగా అరుణాచల్ పేరు మార్చేసింది చైనా. దక్షిణ టిబెట్ అంటూ చైనా భాషలో జంగ్నాన్ గా పేరుని మార్చేసింది. అరుణాచల్ ప్రదేశ్లో 50కి పైగా భూభాగాల పేర్లను ఇలాగే చైనా మార్చేసింది. 1986 నుంచి అరుణాచల్పై చైనా కన్నుంది. పేర్లు మార్చేందుకు ఏకంగా ఒక పరిశోధకుణ్ణి పెట్టుకుంది చైనా. పేర్లు మార్చేందుకు 2017 నుంచి పడరాని పాట్లు పడుతోంది. భారత్ చైనా మధ్య 3488 కిలోమీటర్ల సరిహద్దుంది. భారత్ చైనాని వేరు చేస్తోంది మక్మహోన్ రేఖ. నీ పొరుగువారు ప్రశాంతంగా నిద్రపోకుండా చూడాలని దశాబ్దాల క్రితం చైనా కమ్యూనిస్ట్ పార్టీ వ్యవస్థాపకుడు మావో జెడాంగ్ అన్న మాటల్ని చైనా నాయకత్వం ప్రస్తుతం తూచా తప్పకుండా అమలు చేయాలనుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. ఏదో ఒక సాకుతో పొరుగు దేశాల వనరులు, భూభాగాలు కబ్జా చేయడానికి కుటిల పన్నాగాలు పన్నుతోంది. వివాదాస్పద దక్షిణ చైనా సముద్రం, ఉత్తర చైనా సముద్ర ద్వీపాల విషయంలో ఇలానే పాల్పడింది. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ వైపు దృష్టి మరలుస్తోంది. చైనా ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్న రోజుల్లో 1960లో భారత్ సందర్శించిన అప్పటి చైనా ప్రధాని జో ఎన్ లాయ్ మక్మోహన్ రేఖకి దక్షిణాన ఉన్న ప్రాంతం అంతా, అంటే ప్రస్తుత అరుణాచల్ ప్రదేశ్ మొత్తం కూడా భారత్లో భాగము అన్నారు. కానీ ఇప్పుడు ఆర్థికంగా బలపడ్డంతో డ్రాగన్ తోకూపుతోంది. భారత్ చైనా మధ్య 3488 కిలోమీటర్ల సరిహద్దు వివాదం నడుస్తూ ఉంది. 1986 నుంచి అరుణాచల్ ప్రదేశ్పై చైనా కన్నుపడింది. 2003లో ఏకంగా అరుణాచల్ ప్రదేశ్ పేరుని దక్షిణ టిబెట్, చైనా భాషలో జంగ్నాన్ అంటూ మార్చేసింది. 2006 నవంబర్లో అప్పటి చైనా అధ్యక్షుడు హూ జింటావో ఢిల్లీ పర్యటనకి ఒకరోజు ముందు అప్పటి చైనా రాయబారి మక్మోహన్ రేఖకి దక్షిణాన ఉన్న ప్రాంతం అంతా వివాదాస్పద భూభాగం అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీన్ని ప్రచారం చేయడానికి చైనా వర్గాలు తీవ్రంగా పనిచేస్తూనే ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్లో 50కి పైగా ప్రాంతాల పేర్లను చైనా మార్చేసింది. ఏప్రిల్ 18, 2017లో మొదటిసారి 6 పేర్లు మార్చింది. అరుణాచల్ ప్రదేశ్లో దలైలామా పర్యటించి వచ్చిన కొన్ని రోజులకు కూడా ఈ ప్రయత్నం జరిగింది. 2021 డిసెంబర్ 29న 15 ప్రాంతాల పేర్లు, అలాగే 2023 ఏప్రిల్ 2న 11 ప్రాంతాల పేర్లు, 2024లో మార్చి 30న 30 ప్రాంతాల పేర్లు మార్చింది. తాజాగా మరో 27 ప్రాంతాలకు కూడా పేర్లు మార్చేసింది చైనా. అరుణాచల్ ప్రదేశ్లో చైనా పేర్లు మార్చిన ప్రదేశాల్లో 11 చోట్ల జనం నివసిస్తున్నారు. అక్కడి ప్రజలు భారత ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటున్నారు కూడా. చైనా పేర్లు మార్చిన వాటిలో 15 పర్వతాలు, 2 నదులు, ఒక సరస్సు, 4 పర్వత మార్గాలు, 5 జనావాస ప్రాంతాలు ఉన్నాయి. చైనీస్, టిబెటన్, పిన్యన్ అక్షరాలతో పాటుగా చైనా పేర్లను ఇంగ్లీష్లో కూడా రాసింది.
అరుణాచల్ ప్రదేశ్లోని భూభాగాల పేర్లు మార్చేందుకు ఫిబ్రవరి 2010లో చైనాకి చెందిన భూభౌతిక పరిశోధకుడు హో జియోగువాంగ్ అరుణాచల్ ప్రదేశ్ భౌగోళిక పరిస్థితులపై తీవ్ర స్థాయిలో పరిశోధనలు చేస్తూ వస్తున్నారు. వాస్తవానికి అరుణాచల్ ప్రదేశ్లో 6 ప్రాంతాలకు మాత్రమే చైనీస్ పేర్లున్నాయి. టిబెట్ విషయంలో కూడా చైనా ఇదే ధోరణి అనుసరించింది. టిబెట్ని ఇప్పుడు అన్ని అధికారిక దౌత్య పత్రాల్లో బీజింగ్ అని చైనా పిలుస్తోంది. ఇలా పిలవడం ద్వారా టిబెట్ ఎప్పుడు స్వతంత్రంగా లేదు అని, అది ఎప్పుడో చైనాలో భాగమేనని ప్రపంచానికి చెప్పాలి అన్నది చైనా ఆలోచనగా కనిపిస్తోంది. అయితే సృజనాత్మక పేర్లు పెట్టడం ద్వారా వాస్తవాన్ని చైనా దాచిపెట్టలేదు అని భారత్ తీవ్రంగా స్పందించింది. అరుణాచల్ ఎప్పటికీ భారత్ అంతర్భాగమేనని విదేశాంగ శాఖ తేల్చి చెప్పేసింది. పేర్లు మార్చుకోవాలని సరదాగా ఉంటే అవి తమ పుస్తకాల్లో రాసుకోండి అంటూ చైనాకి భారత్ స్పష్టం చేసింది.